చిన్నారులు, బాల కథాలహరికి స్వాగతం. మరి ప్రతి వారం 2 కథలు చొప్పున మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆ కథలన్నీ మీకు నచ్చాయని అనుకుంటాను. ఈరోజు మరో కథ, కొత్త కథతోటి మీ ముందుకి వచ్చాను. ఈ కథ విని ఎలా ఉందో చెప్పండి. అనగనగా ఒక కొంగ ఉండేదట. అయితే ఆ కొంగ ఒకరోజు పొలాల్లో తిరుగుతుంటే అక్కడ ఒక పెసర చేను కనబడిందట. పెసలంటే గ్రీన్గా ఉంటాయి కదా అవి. ఆ పెసర చేను కనబడితే ఆ పెసలన్నీ ఏరుకుని వచ్చి వాటితోటి పుణుకులు చేసిందట. పెసర పుణుకులు అంటారు. అవి చేస్తున్నప్పుడు అది ఏం చేసిందంటే, ఆ వేగుతూ ఉండగానే ఒకటి వేగిందో లేదో అని రుచి చూసిందట. ఉప్పు సరిపోయిందో లేదో అని ఒకటి తిందట. కారం సరిపోయిందో లేదో అని ఒకటి తిందట. ఇలాగా మొత్తం అది వేసుకున్న పుణుకులన్నీ 5, అందులో 4 అది పూర్తిగా అవ్వకుండానే తినేసింది. ఇంకొక పుణుకుంటే అది పట్టుకుని, ముక్కుతో పట్టుకుని, అంటే నోట్లో ఖర్చుకుని అలా ఎగురుకుంటూ వెళ్తుందట. తర్వాత ఎప్పుడో తిందాంలే అని అలా ఎగురుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటే దారిలో ఆ పుణుకు కాస్త దాని నోట్లోంచి జారిపోయిందట. జారిపోయి ఏమైంది, ఆ కింద ఒక పెద్ద చింత చెట్టు ఉంటే ఆ చింత చెట్టు తొర్రలో పడిపోయిందట. తొర్ర అంటే ఆ చెట్టుకి మధ్యలో చిన్న కన్నంలాగా ఉంటుంది, ఆ లోపలికి పడిపోయింది అది. సరే, అయ్యో చింత చెట్టు త్వరలో పడిపోయింది, ఇప్పుడు ఎలాగ పుణుకు రావాలి, బయటికి తీసుకోవాలి అంటే దారేమీ కనబడలేదు. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే అందులోంచి పుణుకు రావాలి అంటే చెట్టు కొట్టేయాలి, లేకపోతే అది రాదు అన్నారు. అయితే ఇది ఏం చేసిందట, తిన్నగా రాజుగారి దగ్గరికి వెళ్ళిందట. రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆయన చూడగానే రాజుగారు ఈ కొంగను చూసి, ఏలొస్తి కొంగమ్మ, ఎట్టొస్తి కొంగమ్మ, కూర్చో కొంగమ్మ కూర్చో అన్నట్టు. అంటే సామాన్యంగా మనకి ఇంటికి ఎవరైనా వస్తే ఏంటి ఇలా వచ్చారు, ఎందుకు వచ్చారు, రండి కూర్చోండి అంటాం కదా, అలాగనమాట. ఏలొస్తి కొంగమ్మ, ఎట్టొస్తి కొంగమ్మ, కూర్చో కొంగమ్మ కూర్చో అన్నట్టు. ఏమి కూర్చోను, మట్టి కూర్చోను, మశానం కూర్చోను అందట. అయ్యో అంత కష్టమేం వచ్చింది, ఏం జరిగింది అంటే తన విషయం అంతా చెప్పి, ఇలా నేను తెచ్చుకున్న పుణుకు మీ చింత చెట్టు త్వరలో పడిపోయింది, మీరు ఆ చింత చెట్టు కాస్త కొట్టించేస్తే ఆ పుణుకు తీసుకుని వెళ్ళిపోతాను.
అయ్యో, ఆ చింత చెట్టు నేను ఎలా కొడతాను, అది నా సింహాసనం తయారు చేయించుకోవడానికి అని చెప్పేసి ఉంచాను, ఎప్పుడైనా నా సింహాసనం పాడైపోతే అప్పుడు దాన్ని సింహాసనం తయారు చేయించుకుంటాను అన్నట్టు. సరే, అక్కడి నుంచి తిన్నగా ఇదేం చేసిందట, ఆ రాజుగారి ఆ కోటలో తిరుగుతున్నటువంటి ఎలకల దగ్గరికి వెళ్ళిందట. అందులో ఒక ఎలక ఈ కొంగను చూడగానే, ఏలొస్తి కొంగమ్మ ఎట్టొస్తి కొంగమ్మ కూర్చో కొంగమ్మ కూర్చో అందట. అంటే ఏమి కూర్చోను, మట్టి కూర్చోను, మశానం కూర్చోను అందట. అదేంటి కొంగ అలా అన్నావు అంటే జరిగిన విషయం చెప్పి, మీ రాజుగారు ఆ చింత చెట్టు కొట్టాలి అంటే ఆయన సింహాసనం పాడవ్వాలి, కాబట్టి నువ్వు నీ స్నేహితులు అందరూ కలిపి వెళ్ళి ఆ సింహాసనం శుభ్రంగా కొరికేయండి అందట. అబ్బాయి, మా రాజుగారు మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, మాకు ఏ లోటు రాకుండా చూసుకుంటారు, కాబట్టి ఆయన సింహాసనాన్ని కొరికే పని మాకు లేదు, కాబట్టి నువ్వు వెళ్ళే రావచ్చు అన్నారు. ఇలా కాదు పని అని చెప్పి ఈ కొంగ తిన్నగా ఒక పిల్లి దగ్గరికి వెళ్ళిందట. ఆ కోటలో ఉండేటువంటి పిల్లి దగ్గరికి వెళ్ళి కనబడగానే ఆ పిల్లి పలకరించిందట. ఏలొస్తే కొంగమ్మ ఎట్టొస్తే కొంగమ్మ కూర్చో కొంగమ్మ కూర్చో అందట. ఏమి కూర్చోను, మట్టి కూర్చోను, మశానం కూర్చోను అందట మన కొంగ. అదేం కొంగమ్మ అలా అన్నావు అంటే, ఇలా అనకపోతే ఇంకెలాగంటాను, నా పుణుకు కాస్త చెట్టు త్వరలో పడిపోయింది, మీ రాజుగారినేమో చెట్టు కొట్టించవయ్యా అంటే నా సింహాసనం పాడైతే కానీ కొట్టించనంటున్నాడు. పోనీ ఎలకల్ని అడిగాను, వీళ్ళ సింహాసనం కొరికేయండి అని, అవేమో మేము ఆ పని చేయమంటున్నాయి, కాబట్టి నువ్వేం చేస్తావంటే ఆ ఎలకల్ని పట్టేసుకో నువ్వు. ఆ ఎలకల్ని పట్టుకోవడానికి వెళ్తే అవి కనీసం భయపడి ఆ సింహాసనంలో దాక్కోవడానికి ప్రయత్నం చేస్తాయి, ఆ విధంగా నా పని అవుతుంది, అంచేత ఎలకల్ని పట్టుకోవాలి అంటే, నాకు మా రాజుగారి రాజ్యంలో అంతా సౌకర్యంగా ఉంది, నాకు ఏ కష్టము లేదు, చక్కగా సమయానికి పాలు పోస్తారు, పాలు తాగుతూ ఉంటాను అని చెప్పేసి అంటే, అలాగా సరే అయితే అని చెప్పేసి అక్కడి నుంచి తిన్నగా బయలుదేరి ఆ వంట చేసేటువంటి ముసలమ్మ దగ్గరికి వెళ్ళిందట. వెళ్ళగానే ముసలమ్మ ఏలొస్తి కొంగమ్మ ఎట్టొస్తి కొంగమ్మ కూర్చో కొంగమ్మ కూర్చో అందట. ఏమి కూర్చోను, మట్టి కూర్చోను, మశానం కూర్చోను అందట. ఏం కష్టం వచ్చిందమ్మా నీకు ఇంత మాట అన్నావు అంటే, ఏముంది, నేనేమో పుణుకులు చేసుకున్నాను, అందులో ఒక పుణుకు వచ్చి రాజుగారి చెట్టు త్వరలో పడిపోయింది, ఆ చెట్టు కొట్టించవయ్యి అంటే రాజుగారు నా సింహాసనం పాడైతే కానీ నేను కొట్టించనంటాడు, ఆ సింహాసనం పాడు చేయండి అని చెప్పి ఎలకలకి చెప్తే ఎలకలేమో మాట వింటలేదు, పోనీ ఎలకల్ని పట్టుకు తినేయమని చెప్పేసి పిల్లికి చెప్తే పిల్లి మాట వినలేదు.
కాబట్టి నువ్వేం చేస్తావంటే ఆ పిల్లికి వేడి వేడి పాలు పోసేయి అంటే, అయ్యయ్యో ఆ పిల్లికి నేను ఇప్పుడు అలా చెయ్యను, అది చాలా నమ్మకంగా మా ఇంట్లోనే ఉంటూ ఉంటుంది, మా ఇంటికి వస్తూ ఉంటుంది, దానికి పాలు నేను పోస్తూ ఉంటాను, అంచేత ఆ పని మాత్రం నేను చేయను అందట. సరే, ఇంకెక్కడి నుంచి బయలుదేరి తిన్నగా తాత దగ్గరికి వెళ్ళిందట. తాత కొంగని చూడగానే, ఏలొస్తి కొంగమ్మ, ఎట్టొస్తి కొంగమ్మ, కూర్చో కొంగమ్మ కూర్చో అన్నాడు. ఏమి కూర్చోను, మట్టి కూర్చోను, మశానం కూర్చోను అన్నాడు. అదేంటమ్మా అలా అన్నావు అంటే మళ్ళా చెప్పిందట, నా పుణుకు కాస్త చెట్టు త్వరలో పడిపోయింది, రాజుగారు నా చెట్టు కొట్టించబోయా అంటే కొట్టించడు, ఆయన సింహాసనం పాడైతే కానీ కొట్టించడట. పోనీ ఆ సింహాసనాన్ని కొరికేయండి అని చెప్పేసి ఎలకల్ని బతిమాలితే ఎలకలేమో మాట వినలేదు. పోనీ ఎలకల్ని పట్టుకోండి అని చెప్పేసి పిల్లికి చెప్తే పిల్లి మాట వినలేదు. ఆ పిల్లికి వేడి వేడి పాలు పోయమ్మా అంటేనేమో ఈ అవ్వ వినలేదు. మరి నేనేం చేయాలి అన్నట్టు. ఆ అవ్వని సరిగ్గా కర్రెచ్చుకుని నడుము విరిగేలా ఒక దెబ్బ కొట్టు అన్నాడు. అమ్మమ్మ అంత పని నేను చేయను, నా అవ్వ అంటే నాకు చాలా ప్రేమ, అంచేత నా దగ్గర మాత్రం అలాంటి మాటలు మాట్లాడద్దు, నేను ఆ పని చేయను అందడు. సరే, అక్కడి నుంచి తిన్నగా వెళ్ళి ఆవు దగ్గరికి వెళ్ళిందట. ఆవు దగ్గరికి వెళ్ళి కనబడగానే ఆవు, ఏలొస్తే కొంగమ్మ, ఎట్టొస్తే కొంగమ్మ, కూర్చో కొంగమ్మ కూర్చో అందట. ఏమి కూర్చోను, మట్టి కూర్చోను, మశానం కూర్చోను అందట కొంగ. ఎందుకు అలా అన్నావు అనంటే, నా పుణుకు కాస్త రాజుగారి చెట్టు త్వరలో పడింది, రాజుగారి మా చెట్టు కొట్టించడు, ఈ ఎలకల్ని ఇలా సింహాసనం కొరికేమంటే ఎలకలు వినవు, ఆ ఎలకల్ని చంపేయమంటే పిల్లి విందు, పిల్లికి వేడి వేడి పాలు పోయమంటే అవ్వ విందు, అవ్వని తన్నమంటే తాత విండు, మరి నేనేం చేయాలి? తాత పాలు పితకడానికి వస్తాడు కదా, అప్పుడు ఫెడేయమని మూతి మీద తన్ను అందట. అయ్యో నాకింత గడ్డి పెడతాడు, నన్ను చాలా బాగా చూసుకుంటాడు, అలాంటి తాతను నేను తన్నడం ఏంటి, నేను తన్ననుగాక తన్నను అందట ఆవు. మరి ఎలాగా ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి తిన్నగా దూడ దగ్గరికి వెళ్ళిందట. దూడ దగ్గరికి వెళ్తే ఆవు దూడ అందట, ఏలొస్తే కొంగమ్మ, ఎట్టొస్తే కొంగమ్మ, కూర్చో కొంగమ్మ కూర్చో అందట. ఏమి కూర్చోను, మట్టి కూర్చోను, మశానం కూర్చోను అందట. అయ్యో ఎందుకు అలాగంటున్నావు అంటే, నేనేమో పుణుకులు చేసుకున్నాను, అందులో ఒక పుణుకెళ్ళి రాజుగారు త్వరలో పడిపోయింది, ఆ రాజుగారినేమో ఆ చెట్టు కొట్టించమంటే రాజుగారు చెట్టు కొట్టించడం లేదు, ఎలకల్ని రాజుగారి సింహాసనం కొరికేయమంటే ఎలకలు వింటలేదు, ఎలకల్ని పట్టుకోమంటే పిల్లి వింటలేదు, పిల్లికి వేడివేడి పాలు పోయమంటే అవ్వ వింటలేదు, అవ్వని కొట్టమంటే తాత వింటలేదు, తాతను తన్నమని చెప్పి మీ అమ్మకి చెప్పాను, మీ అమ్మ తన్నంది, మరి నేనేం చేయాలి?
పాలు పితకడానికి ముందు నిన్ను వదులుతారు కదా మీ అమ్మ దగ్గరికి, మీ అమ్మ చనుకట్టు గట్టిగా కొరికేయి అందట. అయ్యో, నాకు మా అమ్మ పాలు ఇస్తుంది, ఎంతో ప్రేమగా ఇస్తుంది పాలు, అలాంటి అమ్మ చనుకట్టు కొరకడమా, నేను అస్సలు చెయ్యను ఆ పని అందట. సరే ఇంకేం చేయాలి అని ఆలోచించి ఆలోచించి జోరీగా అంటే ఈ ఆవులు పశువుల మీద వాలేటువంటి ఏగ ఉంటుంది, పెద్దగా ఉంటుంది ఏగ, అది జోరీగా అంటారు దాన్ని. దాని దగ్గరికి వెళ్ళి కనబడిందట. ఆ జోరీగా ఏలొస్తి కొంగమ్మ, ఎట్టొస్తి కొంగమ్మ, కూర్చో కొంగమ్మ కూర్చో అందట. ఏమి కూర్చోను, మట్టి కూర్చోను, మశానం కూర్చోను అందట. ఎందుకు అలాగన్నావు అంటే అప్పుడు మరలా చెప్పిందట, నేను పుణుకులు చేసుకున్నాను, అందులో ఒక పుణుకు వచ్చి రాజుగారి చెట్టు త్వరలో పడిపోయింది. రాజుగారిని మా చెట్టు కొట్టించవయ్యా అంటే చెట్టు కొట్టించడు, సింహాసనం కోసం ఉంచుకున్నాట చెట్టు, ఆ సింహాసనాన్ని పాడు చేయమని చెప్పేసి ఎలకలకి చెప్తే ఎలకలు వినలేదు, ఆ ఎలకల్ని పట్టుకోమంటే పిల్లి వినలేదు, పిల్లికి వేడి వేడి పాలు ఇవ్వమంటే అవ్వ వినలేదు, అవ్వని తన్నమంటే తాత వినలేదు, తాతని పాలు తీసేటప్పుడు తన్నమంటే ఆవు వినలేదు, ఆవు పాలు ఇచ్చేటప్పుడు ఆ దూడని చనుకట్టు కొరకమన్నాను, అది వినలేదు, మరి నేనేం చేయాలి అన్నట్టు. ఆ దూడ పాలు తాగుతుంటుంది కదా, దాన్ని గట్టిగా ఒకసారి కుట్టే అందట. అంటే ఆ జోరీగా అందట, అదెంత పని, తప్పనిసరిగా చేస్తానులే అందట. మన కొంగ పని అయిపోయింది, బయటకు వచ్చి కూర్చుంది. సరిగా సాయంత్రం ఆ పాలు తీయడానికని చెప్పేసి తాత వచ్చాడు, దూడను వదిలిపెట్టాడు. ఆ దూడ గబగబా తల్లి దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ తల్లి పాలిస్తున్నది. ఈ దూడ మీద వాలి ఈ జోరీగా గట్టిగా ఒకసారి కుట్టిందట ఆ దూడని. ఆ కుట్టిన బాధకి దూడ ఏం చేసింది, ఆ తల్లి చనుకట్టు గట్టిగా కొరికిందట. ఆ కొరికేటప్పటికీ అక్కడ పక్కన పాలు పితకడానికి సిద్ధంగా ఉన్నటువంటి తాతని ఈ ఆవు లాగి తన్నిందట. తన్నేటడికి ఆ కోపంలో గబగబా తాత వెళ్ళి అవ్వని ఆ కర్ర ఇచ్చుకుని రెండు బాదాడట. బాదేటప్పటికీ ఆ కోపంతో అవ్వ ఏం చేసిందట, వేడి వేడి పాలు పట్టుకెళ్ళి పిల్లికి పోసిందట. పిల్లి ఏం చేసిందట, ఆ వేడి వేడి పాలు తాగడానికి మూతి పెట్టేటప్పుడు మూతి కాలి పాపం ఆకలితోటి పాలు తాగలేక ఆ ఎలకల్ని పట్టుకోవడానికి ఎలకల దగ్గరికి వెళ్ళిందట. ఆ ఎలకలి చూసి పారిపోయి గబగబా రాజుగారి సింహాసనంలో దూరి శుభ్రంగా రాజుగారి సింహాసనం అంతా కొరికేశాట. తెల్లారేటప్పటికీ రాజుగారి సింహాసనం అంతా ముక్క ముక్కలు అయిపోయిందట. రాజుగారు ఇది చూసి, అయ్యో నా సింహాసనం పాడైపోయింది, వెంటనే ఆ చింత చెట్టు కొట్టించండి అన్నట్టు. ఆ చింత చెట్టు ఆ బొట్లందరూ వెళ్ళి చింత చెట్టు కొడుతుంటే ఆ చింత చెట్టు కొట్టగానే ఆ తొర్రలోంచి బయటపడినటువంటి పుణుకు తీసుకుని మన కొంగ కాస్త తుర్రుమని పారిపోయిందట. అదర్రా కథ. ఇక్కడ తనకి మేలు జరగడం కోసము సహాయంగా ఎంతమందిని అడిగినా కూడా ఎవరు కూడా అన్యాయం చేయడానికి ఇష్టపడలేరు. కానీ ఎక్కడో ఒకడు ఉంటాడు ఒక దుష్టుడు, ఆ జోరేగలాంటి వాడు. వాడు చేసిన పని వల్ల అందరూ కూడా దాని యొక్క ఫలితాన్ని అనుభవిస్తారు అని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. మళ్ళా ఇంకో కథతోటి మళ్ళా శుక్రవారం కలుద్దాం. ఓకేనా చిన్నారులు? ఈ కథ మీకు కనుక నచ్చినట్లయితే మీ తల్లిదండ్రులకి చెప్పి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. అలాగే ఈ కథని మీ మిత్రులకి కూడా షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని అమ్మా నాన్నల ద్వారా తెలియచేయండి.